ప్రస్తుతం ఇరాన్ ప్రభుత్వం తన పౌరులను నియంత్రించడానికి మరియు నిరసనలను అణచివేయడానికి ఉపయోగిస్తున్న పద్ధతుల గురించి క్లుప్త వివరణ ఇక్కడ ఉంది. 1. కఠినమైన భద్రతా దళాల ప్రయోగం. ప్రభుత్వం బసీజ్, బసీజే అనే పారామిలిటరీ దళాలను మరియు ఇస్లామిక్ రివల్యూషనరీ గార్డ్స్ IRGCను నిరసనకారులపైకి పంపుతోంది. వీరు నిరసనకారులపై టియర్ గ్యాస్, పెల్లెట్ గన్లు మరియు కొన్ని సందర్భాల్లో నేరుగా తుపాకులతో కాల్పులు జరుపుతున్నారు. 2. సామూహిక అరెస్టులు మరియు అపహరణలు. నిరసనల్లో పాల్గొనే విద్యార్థులు, మేధావులు మరియు సామాన్యులను అర్ధరాత్రి వేళల్లో అపహరించడం లేదా అరెస్టు చేయడం జరుగుతోంది. చాలా మందిని ఎక్కడికి తీసుకెళ్లారో కూడా కుటుంబ సభ్యులకు తెలియని పరిస్థితి ఉంది. 3. బహిరంగ ఉరిశిక్షలు, ఎగ్జిక్యూషన్స్. నిరసనకారులలో భయాన్ని నింపడానికి ప్రభుత్వం మొహారెబే, దేవునికి వ్యతిరేకంగా యుద్ధం చేయడం అనే ఆరోపణలతో త్వరితగతిన విచారణలు జరిపి ఉరిశిక్షలను అమలు చేస్తోంది. దీనివల్ల ప్రజలు రోడ్లపైకి రావడానికి భయపడతారని ప్రభుత్వం భావిస్తోంది. 4. ఇంటర్నెట్ మరియు సమాచార నియంత్రణ. ప్రజలు ఒకచోట చేరకుండా ఉండటానికి మరియు దేశంలో జరుగుతున్న హింస బయటి ప్రపంచానికి తెలియకుండా ఉండటానికి ప్రభుత్వం వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ వంటి సోషల్ మీడియాను మరియు ఇంటర్నెట్ను తరచుగా నిలిపివేస్తోంది. 5. జైళ్లలో చిత్రహింసలు. జైలులో ఉన్న నిరసనకారులపై శారీరక మరియు మానసిక హింసకు పాల్పడుతున్నట్లు అంతర్జాతీయ మానవ హక్కుల సంస్థలు, అమ్నెస్టీ ఇంటర్నేషనల్ వంటివి నివేదిస్తున్నాయి. బలవంతంగా తప్పు ఒప్పుకోమని వారిని వేధిస్తున్నట్లు సమాచారం.